మీలో ఎవరైనా వ్యాధిగ్రస్తులు ఉంటే సంఘ పెద్దలను పిలిపించి తైలమును ఆశీర్వదించి వ్యాధి నివృత్తి కొరకు ప్రార్థించమని గ్రంథములో తెలియచేసినట్లుగా ఈరోజు పెంతుకోస్తు పండుగ. మరి నూనె కూడా పవిత్రాత్మ దేవుని యొక్క ఒక రూపమని, తైలము కూడా పవిత్రాత్మ దేవుని యొక్క శక్తి అని నాడు వాక్యములో మనందరూ కూడా విని ఉన్నాం. ఆత్మదేవుడు దీని మీదకు దిగి వచ్చి ఈ నూనెను తన ఆత్మాభిషేక తైలముగా మలచుకుని దీవించమని, ఆశీర్వదించమని, దీన్ని అభిషేకించబడుతున్నటువంటి బిడ్డలకు పాప విముక్తి, రోగము నుండి విడుదల, అలాగే ఉన్నటువంటి భారము నుండి విడుదల, దేవుడు వారికి స్వస్థతను ప్రసాదించాలని మన ఆదుడైన క్రీస్తు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.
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 ఈ సమయంలో పాటలు పాడుతూ ఉండగా సుధాకర్ మా తర్వాత వస్తూ ఉంటాడు. ఆ తర్వాత దివ్య సప్రసాదంతో ఆశీర్వదిస్తాం. అంతటితోటి మన ఈ కార్యక్రమం అయిపోతుంది. బిషప్ గారి కార్యక్రమం మొదలవుతుంది.
ఓ పావుర రూపమా పరిశుద్ధాత్మా మాపై దిగిరావా, మాపై దిగిరావా. ఓ పావుర రూపమా పరిశుద్ధాత్మా మాపై దిగిరావా, మాపై దిగిరావా, మాపై దిగిరావా, మాపై దిగిరావా. ఆదిలో జలములపైన తారాడినాత్మ దిగిరావా. ఆదిలో జలములపైన తారాడినాత్మ దిగిరావా. ఓ పావుర రూపమా, పరిశుద్ధాత్మా, మాపై దిగిరావా, మాపై దిగిరావా,
మాపై దిగిరావా, మాపై దిగిరావా. ఎడారిలో ఇశ్రాయేలుల నడిపిన ఆత్మ దిగిరావా. ఎడారిలో ఇశ్రాయేలుల నడిపిన ఆత్మ దిగిరావా.
ఓ పావుర రూపమా, పరిశుద్ధాత్మా, మాపై దిగిరావా, మాపై దిగిరావా.
దీర్ఘదర్శులను ప్రేరేపించిన ప్రేషితాత్మ దిగిరావా.
దీర్ఘదర్శులను ప్రేరేపించిన ప్రేషితాత్మ దిగిరావా. ఓ పావుర రూపమా, పరిశుద్ధాత్మా, మాపై దిగిరావా, మాపై దిగిరావా.
రాజులను అభిషేకించిన పావన ఆత్మ దిగిరావా.
రాజులను అభిషేకించిన పావనాత్మ దిగిరావా. ఓ పావన రూపమా, పరిశుద్ధాత్మ,
మాపై దిగిరావా, మాపై దిగిరావా, మాపై దిగిరావా, మాపై దిగిరావా. యొర్దాను నదిలో యేసయ్య తలపై దిగిన ఆత్మ దిగిరావా. యొర్దాను నదిలో యేసయ్య తలపై దిగిన ఆత్మ దిగిరావా. ఓ పావన రూపమా, పరిశుద్ధాత్మ, మాపై దిగిరావా, మాపై దిగిరావా, మాపై దిగిరావా, మాపై దిగిరావా. రాజులను అభిషేకించిన పావన ఆత్మ దిగిరావా.
రాజులను అభిషేకించిన పావనాత్మ దిగిరావా. ఓ పావన రూపమా, పరిశుద్ధాత్మ,
మాపై దిగిరావా, మాపై దిగిరావా, దిగిరావా, మాపై దిగిరావా. యోర్దాను నదిలో యేసయ్య తలపై దిగిన ఆత్మ దిగిరావా. యోర్దాను నదిలో యేసయ్య తలపై దిగిన ఆత్మ దిగిరావా. ఓ పావన రూపమా, పరిశుద్ధాత్మ, మాపై దిగిరావా, మాపై దిగిరావా, మాపై దిగిరావా, మాపై దిగిరావా.